జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎప్పటిలాగే ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా వివరణ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని సోది అని మాత్రం అనుకోకండి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరుగుతున్నది. కాన్సెప్ట్ మీకు అర్థమవుతేనే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అర్థం చేసుకోగలుగుతారని ఒక ఉద్దేశం నాది, అంతే. ఇక్కడ చూడండి, ముఖ్యంగా మనకి ఈ సంవత్సర ఫలితాలు అనేవి దీర్ఘకాలిక గ్రహ సంచారం ఏదైతే ఉన్నదో, అంటే గురు, శని, రాహు, కేతుల ఒక సంచారాన్ని బట్టి మనము సంవత్సర ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ మాస ఫలితాలు వచ్చేసి, అంటే మంత్లీ ఒకసారి ఫలితాలు వచ్చేసి, ఈ మిగతా గ్రహాలు ఏదైతే ఉందో నెలకి ఒకసారి మారే గ్రహాలు, తర్వాత చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మారుతాడు, తర్వాత ఈ యొక్క కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారుతాడు. ఇలా ఈ ఒక గ్రహాలని బట్టి మనము ఈ మాస ఫలితాలు అంటే మంత్లీ రిజల్ట్స్ అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఈ ఒక ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే ఈ ఒక ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఒక రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అని మనం చెప్పుకుంటున్నాం. అయితే అందరికీ కూడా అలాగే ఉంటున్నదా? ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకేలాగా ఫలితాలు అందరికీ కూడా బాగా ఉంటుందా? అలా ఉండదండి. ఎందుకు అంటే స్వజాతకం, వాళ్ళ ఒక జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పుట్టిన తేదీ, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఆ రోజు ఎన్ని గంటలకు పుట్టారు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఒక సమయానికి, వాళ్ళు పుట్టిన సమయానికి ఏ లగ్నం ఏర్పడింది, ఏ నక్షత్రం ఏర్పడింది, ఏ దశాభుక్తి ప్రారంభమయ్యింది. దశాభుక్తి అంటే ఏంటి? ఒక వ్యక్తి జన్మించిన సమయంలో ఏ రాశిలో ఏ నక్షత్రంలో పుట్టి ఉంటారో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మఘ నక్షత్రంలో మఖ నక్షత్రంలో పుట్టాడు. మఖ నక్షత్రం పుట్టాడు కాబట్టి ఆయనకు కేతు మహాదశ ప్రారంభమవుతుంది. ఆయన అంటే కేతు మహాదశలో పుట్టాడు. అది పాదాలు బట్టి, మఖ నక్షత్రం మూడో పాదమా, రెండో పాదమా, నాలుగో పాదమా, ఈ పాదాలు బట్టి కేతు మహాదశ బ్యాలెన్స్ దశ ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుంటాం. ఇలా కేతు దశ అయిపోయిన తర్వాత శుక్ర మహాదశ, శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు, తర్వాత సూర్య మహాదశ, తర్వాత చంద్ర మహాదశ. చంద్రుడు అయిపోయిన వెంటనే కుజుడు వస్తాడు, కుజుడు అయిపోయిన వెంటనే రాహు వస్తాడు.
రాహు అయిపోయిన అయిపోయిన వెంటనే గురువు వస్తాడు. ఇలా దశాభుక్తులు ఒక్కొక్కటే ఒక్కొక్కటే మారుతూ వెళ్తూ ఉంటుంది. ఈ దశాభుక్తి సమయంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్ర మహాదశ ప్రారంభమైంది. శుక్రుడు మీ జాతకంలో యోగకారకుడా, మంచి మంచి ఒక స్థానాల మీద ఉంటున్నాడా? మీరు పుట్టినప్పుడు మంచి స్థానాల్లో ఉంటే ఆ ఇరవై సంవత్సరాలు కూడా శుక్ర మహాదశ చాలా బాగుంటుంది. శుక్రుడు అంటే ఏంటి? కళా కళాకారకుడు, తర్వాత లగ్జరీ వెహికల్స్ కావచ్చు, మంచి మంచి గృహాలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, భార్యతో మంచిగా ఉండడం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇలా కొన్ని ఈ యొక్క శుక్రుడు మనకి అంతా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే మనకి శుక్రుడు బాలేక బాలేకుంటే సో దాని రివర్స్, అంటే వైఫ్తో చాలా ఇబ్బందులు, స్త్రీలతో ఇబ్బందులు, తర్వాత ఈ షుగర్ వ్యాధి రావాలి అన్నా ఈ శుక్రుడు గురుగ్రహమే కారణము. సో ఇలా మనము కొన్ని కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ గ్రహ మనకి బాలేక ఉన్నప్పుడు, పుట్టినప్పుడు మనము అంటే ఆ ఆ గ్రహము బలహీనంగా ఉన్నప్పుడు మనం పుట్టి ఉంటే సో ఆ దశ అనేది మనకి యోగించదు. ఇప్పుడు ఇంకొకటి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు అని అనుకుందాం. శని మహాదశ ప్రారంభమైన తర్వాత శని శని మహాదశ పర్లేదు, బాగానే జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని రోజులు అయిన తర్వాత శని మహాదశ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి ప్రారంభం చేస్తుంది. ఎందుకు అని మనం ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే, గోచారంలో శని ఎక్కడ ఉన్నాడు, ఆ శని ఆ స్థానానికి ఎన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చాడు అని మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి ఈ లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే మార్చ్ అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ తర్వాత లాభస్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని లాభస్థానంలో వచ్చినప్పుడు నవమాధిపతి దశమాధిపతి లాభస్థానంలో అంటే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చూస్తాం. బట్ అందరికీ కూడా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఫలితాలు వస్తాయా? కాదు. లాభస్థానంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు దాని మీద ఫలితాలు అనేది వస్తాయి. ఒకవేళ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు, బట్ తక్కువ ఉంటుంది. వచ్చే ఆయన ఇచ్చే ఫలితాలలో తక్కువ ఇచ్చేస్తాడు అంతే. సో ఇది అండి దశాభుక్తి. ఒక దశాభుక్తి నడు జరుగుతూ ఉన్నప్పుడు ఆ దశాభుక్తి, ఆ దశాకి సంబంధించిన గ్రహము గోచారంలో ఎక్కడ ఉంది అది కూడా మనం చూసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది అనే ఇక్కడ నా ఒక వివరణ. చూడండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ ఏడు గ్రహాలు మీనరాశిలో కలవబోతున్నారు. మనకి కరోనా కన్నా ముందు కరోనా కన్నా ముందు పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు ఏకంగా ఏడు గ్రహాలు మీనరాశిలో కల కలవబోతున్నారు. సి పన్నె అంటే కాలపురుష చక్రం నుంచి పన్నెండవ స్థానం అవుతుంది మీనరాశి. ఈ మీనరాశి పన్నెండవ స్థానం, మీనరాశికి అధిపతి ఎవరు? గురువు. గురువు అంటే నో లిమిట్. ఆయన ఇచ్చే ఫలితాలలో లిమిట్ అనేది ఉండదు. అది ఆధ్యాత్మికంగా పర అది ఆధ్యా ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు. గురువు అంటే ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit in twelfth house. గురువు గురువు కాబట్టి గురువు ఇచ్చే ఫలితాలు, అప్పులు ఇస్తాడా? అప్పులు ఇస్తూనే ఉంటాడు. రోగాలు ఇస్తాడా? రోగాలు ఇస్తూనే ఉంటాడు. అంటే మన జాతకంలో గురు బలహీనపడినప్పుడు అలాంటి ఫలితాలు. గురు బాగుంటే డబ్బు ఇస్తూనే సమృద్ధి అభివృద్ధి ఇస్తూనే వెళ్తూ ఉంటాడు. అంటే there is no limit. గురువు స్థానంలో శని వెళ్తున్నాడు. శని అంటే ఏమిటి? Restriction planet. ఇంతే కావాలి, ఇంతే. There is there is a somewhat limitations అనేది ఉంటుంది. ఇంతే లిమిట్, ఇంతే కావాలి, ఇంతే ఇవ్వాలి. అది పన్నెండవ స్థానంలో జరుగుతున్నది. దట్టు ఏడు గ్రహాలు మార్చి ముప్పై తేదీ కలవబోతున్నారు. ఇక ఈ వీడియో కనుక చేస్తే ఇంకా మీరు అప్సెట్ అవుతారని ఒక వీడియో కూడా చేయట్లేదు ఇంకా. సో ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ద్వాదశ రాశి వాళ్ళకి ఈ యొక్క శనిగ్రహం వచ్చేసి ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ మీనరాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురువు గారు మిథున రాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఒక్క ఒక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి మిధున రాశి. ఈ మిధున రాశి వాళ్ళకి ముఖ్యంగా శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నవమ స్థానంలో, తదుపరి దశమ స్థానంలో, అంటే మీనరాశిలో దశమ స్థానం అంటే, తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ వరకు గురువు గారు వృషభ రాశిలో, తదుపరి మీ జన్మరాశికి వచ్చి సంచారం చేయబోతున్నారు గురువు గారు. తదుపరి మే పదిహేడవ తేదీ వరకు రాహు మీనంలో, కేతు కన్యారాశిలో, మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహు కుంభరాశిలో, తదు తదుపరి కేతువు సింహంలో సంచారం. ఈ నాలుగు గ్రహాల ఒక సంచారం రీత్యా మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పాటు కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఎక్కువగా ఉద్యోగం విషయంలో, చేసే వ్యాపారంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువగా ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఉద్యోగ రీత్యా కొద్దిగా టెన్షన్ కావచ్చు, శారీరకంగా అలసిపోవడం లాంటిది, ఉద్యోగంలో కొద్దిగా ఉద్యోగం ఇంకా రావట్లేదు రావట్లేదు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావట్లేదు, ఈ ఒక ఫ్రస్ట్రేషనే ఎక్కువగా ఉంటుంది.
తర్వాత ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా, ఆల్రెడీ ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళకి పని భారం పెరిగే సూచనలు ఉంటున్నది. ఆ పని భారం పెరగడము, ఆ జన్మరాశిలో గురువు, దశమాధిపతి జన్మరాశిలో దశమ స్థానంలో, మరియు ఇక్కడ శని భగవానుడు నవమ స్థానంలో రాహువు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్నప్పుడు కొద్దిగా ఉద్యోగం విషయంలో నేను ఎంత కష్టపడి పనిచేసినా కూడా నాకు ప్రమోషన్ రావట్లేదు, ఇంక్రిమెంట్ రావట్లేదు, పైగా పని భారం ఎక్కువ అవుతున్నది అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దశమాధిపతి జన్మరాశిలో మీ జన్మరాశిలో ఉంటున్నాడు, రాబోతున్నాడు గురువు గారు. అలా వచ్చినప్పుడు ఉద్యోగరీత్యా బాగా ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా నాకు పెద్దగా జీతాలు రావట్లేదు, పెద్దగా నాకు ప్రమోషన్స్ ఇంక్రిమెంట్ రావట్లేదు, ఏం చేయాలి అనే ఒక ఆలోచన ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. ఫ్యామిలీ లైఫ్లో కూడా కొద్దిపాటి డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయడానికి అవకాశాలు ఉంటాయండి. బట్ అయితే సంతానం రీత్యా చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో గురువు కూర్చొని పంచమ దృష్టితో పంచమాన్ని చూస్తున్నాడు, సప్తమ దృష్టితో సప్తమాన్ని చూస్తున్నాడు, నవమ దృష్టితో నవమాన్ని చూస్తున్నాడు, మీ నవమ స్థానాన్ని చూస్తున్నాడు, మీ సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు, పైగా ఇక్కడ ఈ ఒక పంచమాన్ని చూస్తున్నాడు. జన్మరాశిలో ఇట్లా వచ్చినప్పుడు కొద్దిగా పంచమ స్థానం చూడడము కొద్దిగా పర్లేదు, సంతానం రీత్యా బాగుంటుంది, కలిసి వస్తుంది. సప్తమాన్ని చూస్తున్నాడు, సప్తమాధిపతి సప్తమాన్ని చూస్తున్నాడు, శని కూడా చూస్తున్నాడు. సో కొద్దిగా మ్యారేజ్ లైఫ్లో కొద్దిగా రిస్ట్రిక్షన్స్ అప్పుడప్పుడు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఎందుకంటే మీరు ఉద్యోగం రీత్యా ఎక్కువ ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఇంకా మీ యొక్క వైఫ్తో మీ యొక్క వైఫ్ గురించి కానీ లేదా మీ భర్త గురించి కానీ ఆలోచన అనేది కొద్దిగా తగ్గే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడు కూడా ఉద్యోగం రీత్యానే ఎక్కువ థింక్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఆటంకాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. ఎందుకంటే గురు రాహు మనకి నవమ స్థానంలో సంచారం, అక్కడ గురు దృష్టి కూడా ఉంటున్నది. అంటే రీసెర్చ్ ఓరియంటెడ్ ఈ యొక్క మెడికల్ సెక్టర్లో ఏం పనిచే ఇక్కడ చదువుకున్న వాళ్ళకైతే కలిసి వస్తుంది. బట్ ఆర్డినరీ డిగ్రీ చేసే వాళ్ళకి కొద్దిగా ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉంటాయి. తర్వాత ఈ ఎడ్యుకేషన్ రీత్యా నేను ఈ ఇది ఈ కాలేజీకే నేను జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు కొద్దిగా అక్కడ ఆటంకాలు ఏర్పడతాయి. సో ఇలాంటి ఆటంకాలు అనేది ఎక్కువ ఉంటాయి. అదే అయితే తృతీయ స్థానంలో కేతు వలన కొద్దిగా దూకుడు ఎక్కువ అవుతూ ఉంటుంది, దూకుడుతనం ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఇట్లా ఆలోచన అన్నీ ఉన్నప్పటికీ దూకుడు పెరిగించుకుంటూ పోతారు. దూకుడుతనం వల్ల మీ పనులన్నీ కూడా చెడిపోతూ ఉంటాయి, ఆగిపోతూ ఉంటాయి, స్ట్రగల్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో తృతీయ స్థానంలో కేతు వలన కొద్దిగా దూకుడు ఎక్కువ వస్తుంది కాబట్టి కొద్దిగా దూకుడుతనం అనేది తగ్గించుకుంటే మంచిది. ఇప్పుడు అష్టవర్గ బిందుల్ని కూడా మీరు ఒకసారి చూసుకోండి. దశమ స్థానంలో శని ఉంటున్నాడు కాబట్టి ఆ దశమ స్థానంలో ఏదైనా గ్రహం ఉందా చూసుకోండి, దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. మొత్తానికైతే ఉద్యోగం రీత్యా మనకి అభివృద్ధి ఉంటుందా లేదా డిస్టర్బెన్స్ ఉంటుందా అనేది కూడా మనకి దశాభుక్తి మరియు అష్టవర్గ బిందుల ద్వారా మనము తెలుసుకోవచ్చు. మిథున రాశి వాళ్ళకైతే ఈ సంవత్సరం ఉద్యోగం విషయంలో కొద్దిగా టెన్షన్ ఏర్పడుతూ ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకి కూడా ఒక టెన్షన్ అనేది ఏర్పడడానికి అవకాశాలు అనేది ఉంటాయి. ఇలాంటి సిచ్యుయేషన్ మనం ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగం ఈ సమయంలో బదిలీలు చేసుకుంటాం, కొద్దిగా అవాయిడ్ చేయండి. తర్వాత బిజినెస్ ఎక్స్ప ఎక్స్పాన్షన్ చేసుకుంటాం, అవాయిడ్ చేయండి. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేసి మీరు ఉంటే చాలా మంచిది. తర్వాత ఈ ఈ శని కూడా చతుర్థ స్థానాన్ని చూస్తుంటాడు కాబట్టి ఈ మానసిక పరమైన ఇబ్బందులు కూడా మనము ఫేస్ చేయవక ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుందనే తెలుసుకోవచ్చు. దశాభుక్తి బాగుంటే పెద్దగా డిస్టర్బెన్స్ అవ్వాల్సి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన నెససరీ కూడా లేదు. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, మీరు ఏం చేసుకోవాలి అంటే ముఖ్యంగా ఈ ఒక లక్ష్మిని ఎక్కువ ఆరాధించండి. మహాలక్ష్మికి అప్పుడప్పుడు మల్లెపూలు ఇస్తూ ఉండండి. తర్వాత కాలభైరవేశ్వర టెంపుల్కి వెళ్ళి అష్టకాన్ని పఠించడము, బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టడము, తర్వాత నువ్వులతో చేసిన తీపి పదార్థాలని ఆవులకి తినిపించడము చేస్తూ వెళ్ళండి. మీ కింద పనిచేసే వాళ్ళని డిస్టర్బెన్స్ చేయవద్దు, వాళ్ళకు కించపరిచి మాట్లాడము ఇట్లాంటివన్నీ చేయకండి. ఈ సమయంలో అందరి సపోర్ట్ తీసుకొని అందరితో కలిసిమెలిసి మీరు వెళ్ళే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి ఎరుపు రంగుల పువ్వులు, మహాలక్ష్మికి మనకి మల్లెపూలు అని చెప్పాను, బట్ కా మనకి రాహు నవమస్థానంలో ఉంటున్నాడు కాబట్టి కాళికా అమ్మవారికి అప్పుడప్పుడు ఎరుపు రంగుల పూలని మీరు ఇస్తూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.